నాగర్కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి మండల కేంద్రంలో అరుణోదయ ఫర్టిలైజర్ షాప్లో యూరియా రైతులకు బస్తా రెండు వందల అరవై ఏడు రూపాయలు ఇవ్వాల్సి ఉండగా నాలుగు వందల రూపాయలకు యూరియా బస్తాను అమ్మడం జరిగింది. దీంతో అధికారులు స్పందించి రెండు వందల ముప్పై యూరియా బస్తాలను సీజ్ చేయడం జరిగింది. రైతులకు యూరియా అందుబాటులో లేని కారణంగా సీజ్ చేసిన యూరియాను ఏడీ చిన్న హుస్సేన్ దగ్గరుండి రెండు వందల అరవై ఏడు రూపాయలకే రైతులకు పంపిణీ చేశారు. యూరియా అధిక ధరను అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మూడు మూడు రూపాయలు చిల్లర తీసుకురండి, ఇస్తా. చిల్లర తీసుకురా. దాబా ఉన్నాడు, ఖుషిగా ఉన్నాడు, అందరూ.
ఒకసారి ఇది చిన్నదే కానీ ఇది కూడా ఆధార్ కార్డు చిన్నదే మామది కూడా ఇంట్లో లేదు. నెంబర్ అడుగుతాడు మామ, నెంబర్ అడుగుతాడు మామ నెంబరు.
కొల్లాపూర్ వ్యవసాయ సహాయ సంచ- సంచాలకులు నిన్న అంటే ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున నిన్న పెదకొత్తపల్లి మండలంలో శ్రీ అరుణోదయ ఫర్టిలైజర్ పెస్టిసైడ్ సీడ్స్ వారు ఆ, వాళ్ళకు రెండు వందల డెబ్బై రూప- డెబ్బై బస్తాల యూరియా రావడం జరిగింది. అయితే వాళ్ళు పాయింట్ ఆఫ్ సేల్కు అంటే వాళ్ళ గోడౌన్కి స్టాక్ రాకముందుకే రోడ్డు మీదనే అమ్ముతున్నారని సమాచారం రావడం జరిగింది. అయితే వాళ్ళు అలా సమాచారం వచ్చిన వెంటనే మా ఏవో గారు అతని షాప్ దగ్గరికి వెళ్ళి ఆ మొత్తం హ్యాండ్ ఓవర్ వాళ్ళ మా డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఆ స్టాకును ఈరోజు అంటే హ్యాండ్ ఓవర్ చేసుకున్న స్టాకును ఇప్పుడున్న పరిస్థితి యూరియా కొరత ఉంది కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము ఆ ఇప్పుడు ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు అది సబ్సిడీ మామూలుగా రైతులకు అందరికీ ఇవ్వడం జరిగింది. ఎంఆర్పి ధరకే ఇవ్వడం జరిగింది. అతను నిన్న ఎంఆర్పి కంటే అధిక ధరల కంటే మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందలు అమ్ముతున్నారని మాకు సమాచారం ఉంది. అతని మీద డి- డిపార్ట్మెంట్ పరంగా తగు చర్యలు తీసుకుంటాము. దాని అతని ఇది దీని ఇది చేసినందుకు గాను అతనికి ఇప్పుడు పదిహేను రోజులు అతని లైసెన్సులు సస్పెండ్ చేయడం జరిగింది.
తదుపరి ఇది అతని మారకుంటే, అతని పరిస్థితుల్లో మా మార్పు లేకుంటే అతని మీద మరి లైసెన్స్ క్యాన్సిల్ చేసి అతనికి అతని మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నియోజకవర్గంలో ఉన్న కొల్లాపూర్ డివిజన్లో ఉన్న ఏ డీలర్లు కూడా ఎంఆర్పి ధర కంటే అధిక ధరలకు అమ్మితే మాకు సమాచారం ఇస్తే తగు చర్యలు తీసుకుంటాం. మేము కూడా ప్రతి ఒక్క షాపును రోజు డైలీ ఇన్స్పెక్షన్ చేస్తూనే ఉన్నాం. మా ఏఓలు ఏఈఓలు ప్రతి షాప్లో కూడా ఇన్స్పెక్షన్ చేస్తున్నారు. స్టాక్ రిజిస్టర్ కూడా మెయింటైన్ చేస్తున్నారా లేదా, ప్రతి ఒక్క డీటెయిల్స్ ఉన్నాయా లేదా అనేది ప్రతిదీ మెయింటైన్ చేసి ఎవరికి రైతు ఏ రైతు కూడా నిజమైన రైతులకు ఇబ్బంది కాకుండా చర్యలు తగు చర్యలు తీసుకుంటున్నాం.